మీరు ఇప్పుడే ఆ బుగ్గలను ఊదకండి అమ్మా, మీరు బుగ్గలను ఇప్పుడే ఊదొద్దు. మీరు బుగ్గలు ఇప్పుడే ఊదకండి, మేము టైం ఇస్తాము, మీరు ఊదాల్సి
కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం మధ్యలో ప్లేస్ ఇచ్చుకోండి, మీకు నడవడానికి ఫ్రీగా ఉంటుంది.
చేసి చూపెడతాము. ఫస్ట్ రిహార్సల్. ఇది గెలుచుడు ఓడిపోడు కాదు. ఒక్కసారి నడిచి చూడండి. Okay okay okay.
Gangareddy గారు ఫస్ట్ వచ్చిండ్రు,
ఏ కాదండి, జస్ట్ రిహార్సల్.
కానీ ఇది రిహార్సల్స్ మాత్రమే.
మీరు చాలా ప్యాడ్ కడుపుకు తగలద్దు, కడుపుకు తగలద్దు,
ఆ సమయంలో మీరు స్టార్ట్ చేయాలి.
కడుపుకు తగలద్దు. Two one.
K బ్రహ్మం గారు సెకండ్, కోనేరు.
Madam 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 Okay.
ఇద్దరిలో ఎవరైనా ఒకళ్ళు రావచ్చు.
తాతయ్య ఫస్ట్ వచ్చిండ్రు.
ఒకళ్ళు రావచ్చు, వాళ్ళ మన్మడితో పాటు రావచ్చు.
రిషిక యూకేజీ. మీ వయసు ఎంత? మీ వయసు ఎంత? Sixty six sir. Okay, అరవై సంవత్సరాల వయసులో చిన్న పిల్లాడిలాగా, నాలుగు సంవత్సరాల పిల్లాడిలాగా వాళ్ళు హ్యాండిల్ చేయడం అంటే చాలా గ్రేట్. ఈ తాతయ్య కోసం చప్పట్లు.
Thank you sir. పాఠశాల సిబ్బంది మొత్తానికి నా యొక్క కృతజ్ఞతలు sir. Thank you, thank you.
Thank you sir. మీ మన్మడి పేరు?
మమ్మ పేరు.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఈ ఆట ఆడినందుకు?
ఏం పిల్లలేదు మరి, బ్రహ్మాండ ఉత్సాహం ఉన్నది.
అవునా?
అవును, మీ స్కూ- మీ స్కూలుకు సార్ గంగారెడ్డి సార్కు, మీ మేడంలకు, మరి టీచర్లు అందరికీ, పిల్లవాళ్లకు మా యొక్క నమస్కారము. అందరి దయవల్ల మంచిగా మీరు మా పిల్లలు కారు, మీ పిల్లలు అనుకొని మంచిగా చూసుకొని ఉండగాలని నా యొక్క కోరిక.
తప్పకుండా అండి, తప్పకుండా. వీళ్ళు మీ పిల్లలే కాదు, మేము కూడా మా పిల్లలాగే ఫీల్ అవుతున్నాం.
యాస్ నంబర్ ఓకే, చాలా సంతోషంగా చూసుకోవాలని మా యొక్క ప్రార్థన.
thank you అండి, Thank you అండి, Thank you sir.
నమస్కారము.
ఉంది చూడండి, మనం చిన్నప్పుడు ఊదుకుంటుంటిమి. మీరు చిన్నగా ఉన్నప్పుడు బుగ్గ ఊదేవాళ్ళు కదా, ఆ బుగ్గ ఊది కట్టిన వాళ్ళు కూర్చొని పగల కొడతారు. ఇప్పుడు మీరు వాళ్ళు సేమ్ వయసు అన్నట్టు లెక్క, మీది వాళ్ళది సేమ్ వయసు అన్నట్టు లెక్క. మేము స్టార్ట్ అనగానే ఊది దాన్ని తీసుకెళ్ళి మీ పాప కింద చైర్లో పెడితే వాళ్ళు కూర్చొని పగల కొడతారు. ఓకే, రెడీయా? రెడీ రెడీ అమ్మా, ready. One two three start. Clap clap clap. Ready ready. A okay okay. A clap clap everybody clap. Encourage them, encourage them. అందరు కూడా అమ్మలు అమ్మమ్మలు మీరు చప్పట్లు కొట్టండి. Okay okay. First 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 Avantika, second Pavan Teja, second Pavan Teja, third Anvika, third Anvika. First వీళ్ళు అయిపోయిందమ్మా, ముగ్గురు ముగ్గురు గెలిచింది. మళ్ళీ చూద్దాం, మళ్ళీ మళ్ళీ ముగ్గురు నోట్ డౌన్ గెలిచిన వాళ్ళ
రవి రవి లక్ష్మి.
లక్ష్మి, ఏ ఊరమ్మా?
వెంకీ.
పెన్కిట్. మీ పాప పేరు ఇప్పుడు ఇట్లా ఆడుతుంటే
మంచిగా అనిపిస్తుంది, సంతోషం మంచిగా ఉన్నది.
మీ వయసు ఎంతమ్మా? అడగదు కానీ అడుగుతున్నా.
యాభై ఏడు.
యాభై ఏడు సంవత్సరాల వయసులో చిన్న మీ మన్మరాలతో ఆడుకుంటున్నావు. Okay, very good. Avantika, where is Avantika?
Padma.
Padma, ఏ ఊరు?
కొటార్మూరు.
కోట ఆర్మూర్. మీ పాప పేరు?
అన్విత ఆరణీత.
రన్విత. ఈ ఆడిన గేమ్ ఎలా అనిపించింది మీకు?
గమ్మగా అనిపించింది.
మళ్ళీ మళ్ళీ ఆడదామా?
ఆడదాం.
అయితే మీ పిల్లలకి ఇంటి దగ్గర ఏం నేర్పిస్తున్నారు?
తల్లిదండ్రులు పుడతాను.
తల్లిదండ్రి గుర్తా?
నా పేరు భూదేవి.
భూదేవి, ఏ ఊరమ్మా?
గడుకోలు.
గడుకోల్. మీ పాప పేరు?
తనుశ్రీ. అన్విక.
అన్విక. మరి ఇప్పుడు ఇట్లా ఆడుతుంటే ఏమనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తున్నది, మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది. ఇంకా ఉరుకుపడతా ఉన్నారు, మంచిగా ఉన్నది. మరి గడుకోలు సుత.
ఓకే అమ్మా, ఓకే, thank you. Anvika.
Padma.
Padma, ఏ ఊరమ్మా?
మాది అంశపురం.
అంసాపూర్. మన్మరాల పేరేంటి?
అవంతిక.
అవంతిక. ఇట్లా ఆడుతుంటే మీకు ఏమనిపించింది?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? మీరు చిన్నప్పటి జ్ఞాపకం వస్తుందా? ఇట్లా ఆడినరా చిన్న
మాకు లేకుండే.
అంటే ఆటలు లేకుండేనా? అంటే మీకు అమ్మ నాన్న పనిలో బాగా బిజీ ఉంటారు కాబట్టి మీరు నానమ్మలు అమ్మమ్మలతోనే పిల్లలకు మంచిగా ఉంటుంది కాబట్టి మీరే పద్ధతులు నేర్పించాలి కాబట్టి ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి పిలిపించినాం. అమ్మమ్మలు నానమ్మలు తాతయ్యలే వాళ్ళకి మంచి ప్రేమతో చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు ఏం చెప్పాలనుకుంటారు మీ మనవరాలకి?
ఏం చెప్తావయ్యా? ఇంకా మంచిగా చదువుకున్నాలా, మంచిగా అడ్వైజ్ చేయాలా, మంచిగా రాసుకున్నాలా, హుషారు కావాలా స్కూల్లో.
ఓకే, టీచర్స్ ప్లీజ్ కొద్ది జాగ్రత్త అబ్జర్వ్ చేయండి. మనల్ని చీట్ చేస్తున్నారు వీళ్ళు, మనల్ని మనల్ని మోసం చేస్తున్నారు. Ready, three three two one start. Claps clap చేయము. అరే claps. Not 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 correct, not correct. Right. How many balloons? Two balloons, two two balloons. మీరు రెండు బెలూన్లు పగలగొట్టాలి, రెండు బెలూన్లు పగలగొట్టాలి. అయ్యో అయ్యో, అమ్మా అమ్మా అమ్మా, నానమ్మ నానమ్మ తొందరగా కానీ నానమ్మ, అమ్మమ్మ నానమ్మ.
Okay, bye. Right, bye name, right, bye name. అమ్మ ఇటు రా.
పాపు
అనీపా పాబీ
నవాసి सुफिया
सुफिया, कौन सी क्लास है?
First class.
कौन सी स्कूल में पढ़ती है?
कार किराना पूरा
क्रांति स्कूल।
कांति स्कूल में पढ़ती है। आपको कैसा लग रहा है यहाँ आके?
अच्छा लग रहा, अच्छा लग अच्छा लग रहा।
बचपन याद आ रहा है कि
और और और
आप भी तो क्या होती है आपको? हाँ, नौसी नौसी, हाँ, पोतरी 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 बोलो तो मनमराल। हाँ, मनमराल के साथ खेलते हुए कैसा लग रहा है?
अच्छा लग रहा, अच्छा लग रहा, अच्छा लग रहा।
क्या बोलना चाह रहे हैं मनमा पोतरी क्या बोलते हैं आप?
क्या बोलते हैं? अच्छा पढ़ा पढ़ के बोलते हैं।
कैसा है स्कूल, कैसा है?
अच्छा है, अच्छा है, स्कूल अच्छा है।
अच्छा लगा।
ఓకే.
భోజమ్మ.
ఏం పేరు?
భోజమ్మ.
భోజమ్మ. ఏ ఊరమ్మా?
చేపూరు.
చేపూరు. చేపూరు నుంచి వచ్చిండ్రా మీ మన్మరాల కోసం? మీ మన్మరాల పేరు?
మోక్షశ్రీ. మోక్షశ్రీ.
ఏ class?
Second class.
Second class. ఇప్పుడు మీకు ఈ ఆట ఆడుతుంటే ఎట్లా అనిపించింది?
మా అమ్మ నాన్న గుర్తొచ్చేసారు, చిన్నప్పుడు ఆడుకున్నట్టు అనిపించింది.
అమ్మ చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ. అమ్మకు, మీరు నానమ్మనా అమ్మమ్మనా?
నానమ్మ.
నానమ్మకు వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకొచ్చిండ్రట. ఒక్కసారి వెనక్కి, మీ వయసు ఎంతమ్మా?
యాభై అరవై.
యాభై అరవై సంవత్సరాల వయసు వెనక్కి వెళ్ళి అమ్మ నాన్నతో ఆడుకున్న వాళ్ళ ఊర్లో ఆడుకున్న జ్ఞాపకం వస్తుందట. మీ సొంతూరు ఏదమ్మా?
పార్పల్లి, నిర్మల్ దగ్గర పార్పల్లి.
మీ వాళ్ళ దగ్గర పార్పల్లి. అమ్మది వాళ్ళని చేపూరికి ఇస్తే వాళ్ళ మన్మరాలు ఆటలు చూడడానికి వచ్చి అమ్మమ్మ కూడా నానమ్మ కూడా చాలా మంచిగా ఆడింది, చాలా మంచిగా. ఏం చెప్తాం మీ మన్మరాలకి?
ఏం చదువుకోను, అమ్మ నాన్న బాగుంటారు, మంచిగా.
ఆ మంచిగా చదువుకొని అమ్మ నాన్న పేరు తీసుకురావాలి. ఓకేనమ్మా, ఓకే. మీ మీ పేరేంటమ్మా?
పద్మ.
ఏ ఊరమ్మా?
కుకునూరు.
కుక్నూరు నుంచి వచ్చిండ్రా. మీ మన్మరాల పేరేంటి?
రిత్విక.
రిత్విక. ఏ క్లాస్ చదువుతుంది?
మూడో క్లాస్.
మూడో క్లాస్. ఏ స్కూల్లో చదువుతుంది? ఏంటంటే స్కూల్ పేరు ఏంది?
క్రాంతి.
కాంతి స్కూలా? స్కూల్ పేరు గుర్తుందా? స్కూల్ బాగుందా?
మంచిగా ఉన్నది.
ఏం చెప్తారు స్కూల్ వాళ్ళకి ఇంకా?
ఏ నాకు రాదు.
ఆహా, స్కూల్ వాళ్ళకి ఏం చెప్తావు? మీ మన్మరాలకు మంచిగా చదువు చెప్పమని చెప్తావా? ఓకే అమ్మా.
వెంకటమ్మ.
వెంకటమ్మ. ఏ ఊరమ్మా?
ఖానాపూర్, కడెం ఖానాపూర్.
కడెం ఖానాపూర్. కడెం ఖానాపూర్ నుంచి వచ్చిండ్రు ఇప్పుడు. మీ మీ పాప పేరు?
పాప రితిక.
రితిక. ఏ క్లాస్ అమ్మా?
First class.
First class. ఏ స్కూల్లో చదువుకుంటుంది?
Gandhi school sir.
కాంతి స్కూలా? స్కూల్ ఎట్లా ఉంది? ఈ ఆటలు ఆడుతుంటే మీకు ఏమనిపించింది?
మాకు చిన్నప్పుడు మేము ఆడుకున్నట్టు అనిపించింది.
చిన్నప్పుడు మీరు ఆడుకున్నట్టుగానే అనిపించిందా? మరి ఏం చెప్పాలనుకుంటున్నారు మీ మన్మరాలకి?
చదువులు బాగా చదువుకొని మంచిగా.
బాగా చదువుకొని ముందుకు రావాలి.
మాకేం చెప్పాలనుకుంటున్నావు మా స్కూల్ వాళ్ళకి?
మీకు బాగా చెప్పినందుకు కృతజ్ఞత చెప్పాలనుకుంటున్నాను సార్.
బాగా చెప్పినందుకు కృతజ్ఞత చెప్పాలనుకుంటున్నావు. మీ మనవరాలకి మంచి చదువు చెప్పమంటున్నావు. ఓకేనా? మగ్గి బిగాన్. నమస్కారం. ఈరోజు మా కాంతి హై స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే నిర్వహించడం జరుగుతుంది. అందరూ అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలను పిలిచి చిన్న పిల్లలతో ఆట ఆడుకోమని ఆటలాడిస్తూ, ఆటలు నేర్చుకుంటూ, వాళ్ళు నేర్చుకునే పిల్లలకి చెబుతూ చాలా ఆనందంగా ఆటలాడుతున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సాంకేతికత పెరిగిన తర్వాత సాయంత్రం కాగానే పిల్లలు ఫోన్స్తోని, మొబైల్స్తోని, టీవీలతో ఆడడం జరుగుతుంది. కానీ మనం చిన్నగా ఉన్నప్పుడు మన అమ్మమ్మలు, తాతయ్యలు ఎన్నో కథలు చెప్పి మనకు నైతిక విలువలు, మోరల్ వాల్యూస్ నేర్పించి మంచిగా మనల్ని తీర్చిదిద్దినారు. అందుకొరకే ఈరోజు అమ్మమ్మలను, నానమ్మలను, తాతయ్యలను పిలిచి వాళ్ళు పిల్లలతో గడిపితే సమయం సమయం గడిపితే ఏ విధంగా ఉంటుందో తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో అమ్మా నాన్నలు వాళ్ళ పనిలో బిజీ ఉండి వాళ్ళు పిల్లలకు సమయం ఇవ్వలేని పరిస్థితుల్లో వీళ్ళు అమ్మా నాన్న, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు కూర్చోబెట్టుకొని, దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళకు ఒక మంచి కథలు చెప్తూ మంచి విలువలు నేర్పిస్తారని ఆశిస్తూ ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఈ ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఇది కూడా ఒక కొత్త మెట్టుగా మేము భావిస్తూ ఇదే విషయాన్ని ముందుకు తీసుకెళ్తూ అందరి సహాయ సహకారాలను కోరుతున్నాం. తప్పకుండా మా పిల్లల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ముందుంటామని తెలియజేస్తున్నాను. Thank you.